హలో అండి, ఈరోజు ఈవినింగ్ స్నాక్గా నేను బఠానీ గుగ్గిళ్ళు ప్రిపేర్ చేసుకుంటున్నానండి. దీనికి నేను పచ్చి బఠానీలు ఇట్లా తీసుకున్నాను, గ్రీన్వి. ఇవి ఎనిమిది గంటలు నానబెట్టుకున్నానండి. తర్వాత ఇలా నానిన తర్వాత వాష్ చేసుకొని వాటిల్ని శుభ్రంగా ఇట్లా గిన్నెలోకి వంచి వంపుకొని కుక్కర్లో పెట్టుకుంటున్నానండి. కుక్కర్లో పెట్టేసుకొని ఇట్లా ఉప్పు వేసేసుకొని తర్వాత కుక్కరు స్టవ్ మీద పెట్టుకుంటున్నాను. ఇలా పెట్టుకుంటే మనకి గుగ్గుళ్ళు మెత్తగా కాకుండా చక్కగా వస్తాయండి ఉడికి. అంతేనండి, టూ విజిల్స్ రానిచ్చాను. ఇట్లా తర్వాత పోపు పెట్టుకుంటున్నాను. స్టవ్ మీద బాణలు పెట్టుకొని దానిలో కొంచెం ఆయిల్ వేసుకొని ఒక రెండు స్పూన్లు ఆవాలు, జీలకర్ర, అల్లము అల్లం ఒక స్పూను కట్ చేసుకొని ముక్కలు, చిన్న ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు ఇలా అన్నీ, ఉల్లిపాయ ముక్కలు అన్నీ కొంచెం పెద్ద పెద్దగా కట్ చేసుకొని వేసేసుకున్నానండి. ఇలా ఎక్కువ వేయకుండా కొంచెం చిటికెడు ఇంగ వేస్తున్నాను. టమోటా ముక్కలండి, విత్తనాలు తీసేసి టమోటాలు ఇలా వేసుకుంటున్నాను. కొంచెం పసుపు అండి. ఇట్లా అన్నీ వేసేసుకొని లైట్గా వేగితే చాలండి, అంతే. బఠానీలు పోసేసుకుంటున్నాను, అంతేనండి. ఉడికిన బఠానీ దీనిలో వేసేసుకొని కొత్తిమీర కొంచెం, ఇది కొబ్బరి, కోరిన కొబ్బరి ఉంటుంది కదా, అలా వేసేసుకొని లైట్గా అంటే చాలండి. ఇంకా రెడీ అండి. కొత్తిమీరతోటి ఇట్లా చక్కగా చేసుకుంటే చాలా బాగుంటుందండి ఇది. Thank you for watching.